హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పల్లీల పచ్చడి అండి. ఈ విధంగా పల్లీలతో ఒక్కసారి పచ్చడిని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. అండ్ తయారు చేయడం కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. టెన్ మినిట్స్లో ఈజీగా తయారైపోయి ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి టేస్ట్ అంతా పల్లీలను వేయించుకునే దాంట్లోనే ఉంటుంది. ఈ పల్లీలను ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వలన పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యి మనం మనం తయారు చేసే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పల్లీలు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత పల్లీలను ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కారానికి తగినన్ని పది లేక పన్నెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటినీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన ఈ పచ్చిమిర్చిని, ఈ స్పైసెస్ అన్నిటినీ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో టూ మీడియం సైజ్ టమాటాలను సన్నగా చాప్ చేసుకున్నది అందులోనే ఒక చిన్న పించ్ చింతపండును కూడా వేసుకొని ఈ టమాటాలు బాగా మెత్తబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన టమాటాలను స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోనే వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ఫ్రై చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని లాస్ట్లో ఒక ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకొని ఈ ఆనియన్స్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని ఈ పచ్చడిని పక్కన ఇప్పుడు మనం తయారు చేసుకున్న పచ్చడికి పోపును తయారు చేసుకుందాం.
ఇప్పుడు పెట్టుకోవాలి.
అందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పల్లీల పచ్చడి రెడీ. మీరు కూడా ఈ పచ్చడిని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.